సో, నేను అయితే ఆహ్, ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఆయనని అరెస్ట్ చేశారని. అంత సడెన్‌గా ఆహ్, న్యూస్ చూసి నాకే ఎలానో అనిపించింది. యాక్చువల్‌గా అయితే అలా అరెస్ట్ చేయొద్దు. ఆయన తప్పు లేదు. అయినా చేశారు. మొత్తం ప్లానింగ్‌తో చేశారలా. నార్మల్‌గా అయితే.
ఓకే. అంటే పుష్ప టూ మీద కుట్ర జరిగిందంటారా?
అవును. పక్కా ఆయన పైకి వస్తున్నారని చూడలేకపోతున్నారు జనాలు.
ఎటువంటి కుట్ర జరిగిందంటారు?
అంటే ఇప్పుడు ఆయన వైసీపీకెళ్ళి అక్కడ నుంచున్నారని ఇష్యూతో ఆయన మీద అలా పగబట్టారు వాళ్ళు. పగబట్టి ఇప్పుడు తీర్చుకున్నారు అలా.
ఓకే.
అంటే ఫస్ట్ అయితే ఆహ్, ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అలా ఒక ఇష్యూ వాళ్ళకి దొరికింది. అలా ఆయన మీద ఎయ్యడానికి. ఆ తర్వాత ఆయన ఆల్రెడీ చెప్పే వచ్చారు. సెకండ్‌కి. మేమొస్తున్నాము బందోబస్తు కావాలని కూడా చెప్పారు. అయినా చెప్పలేదని ఇప్పుడు ఆయన మీద అలా పుకారు రేపారు. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ కేస్ కూడా పెట్టారు. ఆయన మళ్ళీ హెల్ప్ చేస్తా అన్నారు, డబ్బులిస్తా అన్నారు, అన్నీ అయిపోయింది. ఆ కేస్ తీసేసి మళ్ళీ కేస్ పెట్టారు. ఇప్పుడు కొత్తగా. ఇది కూడా ప్లానింగ్.
ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళడం బ్యాడ్ రిమార్క్ రాలేదంటారా? పుష్ప హీరో మీద బ్యాడ్ రిమార్క్ రాలేదు.
ఎందుకొస్తది? ఆయన తప్పు చేస్తే కదా వచ్చేది. ఆయన తప్పు చేయలేదు. తప్పు చేసినట్టు అలా నింద ఏసారు వాళ్ళు. అలా.
జైలుకి వెళ్ళే వన్ డే అయినా జైలుకి వెళ్ళాడు కదా, జైలుకి వెళ్ళినట్టు ఏమైనా మాట లాంటిది ఏమైనా వచ్చింది కదా?
జైలుకెళ్లారు అదే కావాలని వాళ్ళు బెయిల్ కూడా చాలా లేట్ చేశారు. ఆయన ఎప్పుడో వచ్చేవారు. కానీ అలా లేట్ చేసి ఇంకా టైం పెంచి ఆయనని మార్నింగ్ వరకు పెట్టాలని వాళ్ళు అలా చేశారు.
allu arjun ఏమైనా సైనికుడా? ఏమైనా పాకిస్తాన్ బార్డర్లో యుద్ధం చేశాడా? ఎందుకు ఇంత హంగామా, ఎందుకు ఇంత రచ్చ అని ఒక వర్గం చెప్తుంది.
అవును. ఆ రేవంత్ రెడ్డి చెప్పారు. ఆ! ఏంటి ఆహ్, అయితే ఆయన ఆయనకొక రూలు, మనిషి ఆహ్, హీరోకొక రూలా? అందరికీ ఒకటే సమానం అని చెప్పారు గదా! అయితే ఇప్పుడు హైడ్రా వల్ల చనిపోయిన వాళ్ళు ఇంకా చాలా చేస్తున్నారు గదా! ఆళ్ళు ఆయన. ఆయ ఆయన చేసేదేంటి మరి? ఆయనని అరెస్ట్ చేయాలి గదా! ఆయనెందుకు చేయట్లేదు?
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్తున్నారు.
అవును. చట్టం అందరికీ సమానం అన్నప్పుడు ఆయనను కూడా అరెస్ట్ చేయాలి మరి. అది కూడా రూలే గదా! మరి ఆయన ఏం తప్పు చేయనప్పుడు ఆయనెందుకు జైల్‌లో ఏస్తారు? తప్పు చేసిన వాళ్ళే ఎయ్యాలి ఫస్ట్. అది చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళకి కంపెన్సేషన్ కూడా ఇచ్చారు కదా, ఇరవై ఐదు లక్షలు కంపెన్సేషన్ ఇచ్చారు కదా.
ఆ! ఆల్రెడీ ఇచ్చారు. అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్లానింగ్ చేసి ఆయన మీద కేస్ పెట్టారు. Murder case. ఆయన ఏమైనా ఎళ్లి మర్డర్ చేశారు. అలా.
ఆ. పుష్ప టూ సినిమా చూసారా?
హ్మ్.
ఆ.
ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా?
మొత్తం వైల్డ్ ఫైర్ బాగుంది మంచిగా.
ఓకే. అందులో పుష్ప టూ రాజకీయ నాయకుల్ని, పోలీసుల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు డైరెక్ట్గా వీళ్ళు తీ- తీసుకెళ్లి లోపల పెట్టారు.
ఉమ్, ఆడ సినిమా ఈడేమో రియల్ చేశారు కావాలని.
మీద
అది కూడా మొత్తం ప్లానింగే, మొత్తం ప్లానింగ్.
ప్లానింగ్ అంటారా? ఆ. పవన్ కళ్యాణ్ హస్తం ఉందంటారా ఇందులో?
ఉంది. ఈ రేవంత్ రెడ్డి, ఈ పవన్ కళ్యాణ్ మొత్తం కలిసి చేశారు. ఈ పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇది.
ఆ.
ఉమ్.
ఎందుకు చేశారంటారు?
ఎందుకంటే ఆయన వైసీపీకి వెళ్ళారని, అక్కడ నించున్నారని, నించుంటేనే ఇంత బ్యాడ్ చేస్తున్నారంటే ఇంకా నిజంగా ఆయన సపోర్ట్ చేస్తే ఇంకేం చేస్తారో వాళ్ళు. సో అలా ఈ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి ఫస్ట్.
ఆ, రేవంత్ ఎందుకు అరెస్ట్ చేయాలి? ఆయన సీఎం కదా.
ఎందుకంటే సీఎం అయితే ఏంటి, చట్టం అందరికీ ఒకటే కదా. మరి ఆయన చేసే హైడ్రా పనులు ఇవి చేసే ఎంతమందికి ఇబ్బంది. ఇప్పుడు పేదవాళ్ళకంతా ప్రాబ్లమే ఆయన వల్ల. కేసీఆర్ ఉన్నప్పుడు అస్సలు ఇది హైదరాబాద్ ఎంత సంతోషంగా ఉండేదో, ఇప్పుడు ఈయన వచ్చారో లేదో మొత్తం సర్వనాశనం అయిపోయింది.
సర్వనాశనం అయిందా? బాగానే ఉందిగా, డెవలప్మెంట్ కూడా బాగానే ఉంది.
ఏం డెవలప్మెంట్ చేశారు? ఎక్కడ డెవలప్మెంట్? మొత్తం కూల్ చేస్తున్నారు ఆయన. ఏం కూల్ చేసి ఏం చేద్దామని? హైడ్రా అంట, అది అంట, ఇదంట, ఎందుకు? చట్టం ఒకటే, మీకు కూడా ఒకటే. మిమ్మల్ని అరెస్ట్ చేయాలి చేయాలంటే.